Audio Jungle.
అంటే నేను ఇంకొకటి మీకు చెప్పదలుచుకుంది, నేను ఆవేశంతో పెట్టలేదు పార్టీ, చాలా ఆలోచనతో పెట్టాను, చాలా ఆవేదనతో పెట్టాను. నాకు తెలుసు కష్టాలు ఉంటాయని, నాకు తెలుసు ఇబ్బందులు ఉంటాయని, నా మీద దాడులు ఉంటాయని తెలుసు, అన్నీ ఉంటాయని తెలుసు. కానీ ఎందుకు సంసిద్ధున్నయ్యానంటే ఈ దేశం ఇంకా బతికే ఉంది. ఈ దేశం కోసం ఏమీ ఆశించకుండా, ఈ సమాజం కోసం ఏమీ ఆశించకుండా, ఈ సమాజం కోసం బాగు చేసే మనుషులు ప్రతి గ్రామ గ్రామాన ఒకడున్నాడు. ప్రతి గ్రామ గ్రామాన వాళ్ళు నాకు నిజమైన హీరోలు. ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, మేము రోడ్లు వేసాం, మీరెవరు రోడ్లు వేయడానికి? మీ జేబులో డబ్బులు ఇచ్చారా మీరు? నేను వాళ్ళ అబ్బాయి ఏదో మాట్లాడుతున్నాడు, మీరు కవాతులు చేసిన ఏం చేసినా మేము వేసిన రోడ్ల మీద అంటే మీ తాతల సొమ్ము తెచ్చారా రోడ్ల మీద వేయడానికి? ఏం మాట్లాడతావా నువ్వు? ఏం మాట్లాడుతాడు? ఏం మాట్లాడే? రోడ్లు వేసారంట రోడ్లు. ఏ వీళ్ళకి చూపించాలో తారు కట్టి మొత్తం బండి నడపని చెప్పాలి, అప్పుడు తెలుస్తుంది రోడ్లు వేయడం. అది రోడ్లు వేసాం, రోడ్లు వేసాం, రోడ్లు వేసాం అంట. వేయమని చెప్పండి, రోడ్లు మొత్తం కంకర కలిపి రోడ్డు వేస్తే శ్రామికుడి విలువ తెలుస్తుంది వీళ్ళకి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి. రోడ్లు వేసాం, రోడ్లు వేసాం, రోడ్లు వేసాం అని. మీరు కథాకళీలు చేసినాను చేయిస్తాం, మీ చేత భరతనాట్యం చేయిస్తాం, మీ చేత కథాకళి చేయిస్తాం, అన్నీ చేయిస్తాం. ఎవరో రాసేసి నుంచి చదవడం కాదు, మాకు అన్నీ తెలుసుకొని వచ్చాం, జాగ్రత్త చేయిస్తాం మీకు, ఉండండి తెలుగుదేశం వాళ్ళు చేయిస్తూ ఉండండి, బాగా చేయిస్తూ ఉండండి. వాళ్ళకి మొత్తం చెప్పండి, అన్నీ నేర్చుకోండి మీరు, అన్ని రకాల డాన్స్ ఫామ్స్, మన శ్రీకాకుళం ఆర్ట్ ఫామ్స్ కూడా నేర్పి చేయిద్దాం వాళ్ళ చేత, బాగా చేయిద్దాం. ఇందాక కళింగాంధ్ర వ్యాసాలు అని చెప్పి ఉద్దానం గురించి ఎవరు పుస్తకం ఇస్తే, ఉద్దానంలో వీళ్ళు ఏం మాట్లాడారు? ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మేము ఎంతో చేసాం, ఏం చేసాం అంటే నేను చెప్పేవరకు మీకు తెలియదు అండి ఉద్దానం. ఈయనేమో అచ్చెన్నాయుడు గారికి ఏమైపోయింది? pawan kalyan రావాలి హైదరాబాద్ నుంచి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.